ఇతను సర్వే చేస్తానికి వెళ్తున్నాడు. మా దగ్గర లభ్యమయ్యే German technology three D locator సహాయంతో ఈ సర్వే చేస్తానికి వచ్చాము కదా బొమ్మల రామారానికి. ఇక్కడున్న ఈ అర్ధెకరం స్థలంలో ఆ లొకేటర్ పట్టుకొని తిరిగితే జియాలజీలో అంటే భూమి లోపల దాగి ఉన్న నీటి పొరలు దొరికిపెట్టే అవకాశం ఉంది అని అంటున్నారు. ఇది అన్ని చోట్ల అయితే సక్సెస్ కావడం లేదు. కానీ ఇది ఎంతో కొంత ఒక వాటర్ సోర్స్ కానీ ఒక ఎక్కడైతే పొటెన్షియాలిటీ ఎక్కువ ఉన్న దగ్గర రొటేట్ అవుతుంది. ఎందుకంటే విద్యుత్ అయస్కాంత ప్రేరణ సూత్రంతో భూమి లోపల దాగి ఉన్న భూ అయస్కాంతత్వ ఘర్షణతోని ఇవి రెండు కనెక్ట్ అయినప్పుడు ఇది ఈ లొకేటర్లో డైనమో తిరుగుతుంది. తిరిగినప్పుడు అది క్లాక్ వైజ్ తిరుగుతుంది. తిరిగిన దాన్ని అంటే ఎందుకు తిరిగింది అక్కడ, మరి తిరిగింది ఏం ఏం దాగి ఉంది భూమి లోపల, అది తెలుసుకోవడం కోసం మన దగ్గర అందుబాటులో ఉన్న D D R one, D D R three, P Q W T, A D M T ఆ మిషన్ల సహాయంతో నేను భూమి లోపల దాగున్న లిథాలజీని, జియాలజీని, భూగర్భ పొరలని కనుక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. మీరు మా వీడియోలో చూస్తున్న వాళ్ళకి చెప్పే అంశం ఏంటంటే, ఎలాగో మీరు బోర్లు వేసుకుంటారు కదా, గుడ్డిగా వేసుకోకండి. సైన్స్ అనేది అందుబాటులో ఉంది, సైంటిస్టులు అందుబాటులో ఉన్నారు. వాళ్ళ సహాయంతో బోర్లు వేసుకుంటే మీరు ఫలితాలని, మంచి ఫలితాలను పొందుతారని కోరుకుంటున్నాను. అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు.